రాజకీయ నాయకులు చేసే వ్యాఖ్యలు గౌరవప్రదంగా ఉండాలి అని, అలా కాకుండా కులం పేరుతోనో వ్యక్తిగతంగానో చేసే ఆరోపణలు శృతి మించితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని గోరంట్ల మండల TDP నాయకులకు గోరంట్ల మండల YCP నాయకులు వార్నింగ్ ఇచ్చారు. అంబటి రాంబాబు వ్యాఖ్యలకు నిరసనగా శనివారం రాత్రి గోరంట్ల మండల కేంద్రంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన సందర్భంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు సుబ్బారెడ్డి చేసిన వ్యక్తిగత వ్యాఖ్యలను ఖండిస్తూ మండల YCP నాయకులు ఆయనకు హెచ్చరిక జారీ చేశారు. రెడ్డి సామాజిక వర్గం పైన మరియు YCP పార్టీ శ్రేణులపైన జగన్మోహన్ రెడ్డి పైన చేసిన వ్యాఖ్యలకు సుబ్బారెడ్డి క్షమాపణ చెప్పాలి అని, లేని పక్షంలో ఆయన ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో YCP మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మేటర్ శంకర్, జిల్లా ఉపాధ్యక్షులు నరసింపల్లి రఘురాం రెడ్డి, గంపల రమణారెడ్డి, సర్పంచ్ అశ్వర్ధారెడ్డి, ఆంజనేయులు, ఎంపీటీసీ ఓబుల్ రెడ్డి, ఉప సర్పంచ్ శ్రీనివాసులు, సంపత్ కుమార్, బాబాబలి, జయచంద్రారెడ్డి, నారప్ప, శివ తదితరులు పాల్గొన్నారు.
పొరపాటు మీద నోరు జారటంతో అప్పాలజీ కూడా చెప్పాడు. దాన్ని పెట్టుకొని కల్తీ నెయ్యి లేదు అని దాన్ని ఉంది అని సృష్టించడానికి ఏ రూలింగ్ ఉంటే ఆ రూలింగ్ లేక వచ్చే పార్టీ నాయకుడు ఆయన నిన్న ఇరెగ్యులర్గా మాట్లాడినాడు సుబ్బారెడ్డి అనే అతను. గతంలో వైఎస్ఆర్ పార్టీ వచ్చి నుంచి వైఎస్ఆర్ పార్టీలో చేరాడు. దీని వెనుక ఒక నాయకుడు ఉన్నాడు. ఆ తర్వాత టీడీపీలోకి పంపంటే టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఇలాంటి నాయకుడు మాట్లాడడం దుర్బల పరిస్థితి. అదేవిధంగా మందలపల్లిలో రికార్డ్స్ కూడా ఉన్నాయి, తెప్పిస్తాను. మందలపల్లిలో చంద్రబాబు నాయుడును నీచాది నీచంగా విమర్శించిన ఘనత కూడా ఆయనకే ఉంది. కావాలంటే ఆ రోజుకు అని ఒకటంటే ఏ కులస్తుడైనా అని అంటే ఆయన కొడుకులా వీళ్ళంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంతా మిగతా కులస్తులు కూడా యానా కూడా యా రెడ్డిగాడైనా అన్నాడు. ఆయనే కులస్తుడు ఆ విధంగా మాట్లాడడం, కులాలను పెట్టి మాట్లాడడం చాలా తప్పు. దీనికి పర్యవసానం ఒక పంచాయతీ జరిగింది. భూమి రాసిచ్చినాడు 1.5 కోటికి. ఆ కోటి సర్వే నెంబర్ వేరే వేసి రాసిచ్చినాడు. అది 3 రోజుల కిందే అంటే ఆయన నైజము, ఆయన బుద్ధి ఎలాంటిది అని చెప్పడానికి కారణం చెప్తుంది. మళ్ళీ వాళ్ళు కనుక్కొని
నాయకుడు అంబటి రాంబాబు గారు మాట్లాడడం పూర్తిగా తప్పేది. ఆ విషయాన్ని ఆయన ఊరికే మాట్లాడుకోవాలా? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం తప్పు. సుబ్బారెడ్డి గారు 15 సంవత్సరాలుగా నువ్వు అధికారంలోనే ఉన్నావు, లాస్ట్ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అర్హత, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు ఏ మాత్రమూ లేదు. నీకు పేరు ప్రతిష్ఠ వచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గుర్తుపెట్టుకో సుబ్బారెడ్డి గారు.
ఇంకొక తూరే వైఎస్ఆర్సీపీ నాయకులు అదే రకంగా వైఎస్ఆర్సీపీ నా కొడుకులు అన్నావు నువ్వు. వైఎస్ఆర్సీపీలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. ఆ విషయం మాట్లాడడం నువ్వు తప్పు. ఇదే విధంగా నువ్వు మాట్లాడితే నీకు వేరే రకంగా బుద్ధి చెప్తామనేసి కోరుచున్నాం. నువ్వు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కొడుకులు అన్నావు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని తిట్టినావు. నువ్వు దీన్ని వెంటనే క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటికి వస్తాం.
అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై నిన్నటి రోజున తెలుగుదేశం నాయకులు కొంతమంది అందరూ కలిసి ఆయన దిష్టి బొమ్మను దానం చేయడం మీరు చూసే ఉన్నారు. పొరపాటు అనేది సహజం, ఎవరైనా కానీ మాట్లాడతారు. ఇదే తెలుగుదేశం నాయకులు, ఇదే వాళ్ళ పార్టీకి చెందినట్టు ఒక ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారి వాళ్ళ తల్లి గురించి మాట్లాడడం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి మీ నాయకులకి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్, ఆ రోజు ప్రచారంలో వాడుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన అయితే మీకు చెప్తున్నాను. మరి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని విమర్శిస్తే మీరు ఆ రోజు మీ ఎమ్మెల్యేని మీరు ఏం చేసినారు? మీరు ఎందుకు వేయడం లేదు నోరు? ఈరోజు కదా అంబటి రాంబాబు గారు ఏం చెప్పలేదు. అంటే ఆ నిరుకు సంబంధించి ఏం చెప్పినారంటే పాప లడ్డూల పాపం మహాపాపం అని బ్యానర్లు వేసినారంట అక్కడ వాళ్ళ నియోజక కాన్స్టిట్యున్సీలో. ఈయన ఏం చెప్పినాడు, ఇది సిట్టును ప్లస్ వచ్చి మీ ఎవరికైనా అమ్మే అమ్మే కాబట్టి మాటలు మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు వైసీపీ నా కొడుకులారా అంటే మేమంతా మీ వైసీపీ పార్టీ నీ కొడుకులా? మరి అయితే నీ ఆస్తులు భాగాలు పెట్టించి కొడుకులకి అందరికీ పెట్టించి నువ్వు నీ ఎన్ని భూములు ఉన్నా నీ ఇండ్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ భాగాలు పెట్టించిన ఇప్పుడు వస్తాం, ఇంటి దగ్గరికి వస్తాం. అందరికీ భాగాలు పెట్టకపోతే బాగుండదు అని చెప్తాను. ఎందుకంటే నీకు ఒక ఇద్దరు డాక్టర్లు చదువుతున్న పిల్లలు ఇద్దరు ఉన్నారు.
తీవ్రంగా ఖండిస్తున్నాం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినటువంటి స్థాయి ఈ నాయకులకు ఉందా అనేటువంటి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వాళ్ళ స్థాయి ఏమి, వాళ్ళు మాట్లాడినటువంటి విషయం ఏమి, సందర్భాన్ని బట్టి సమస్యను బట్టి ఆ యొక్క సమస్యను మాట్లాడితే ఎవరైనా సంతోషిస్తారు. కానీ వ్యక్తిగతమైన దూషణలకి దిగడం చాలా ఇది అమానుషం. అదేవిధంగా.
చేయదలుచుకున్నప్పుడు ఇప్పుడు మన అసిత్ రెడ్డి అన్న చెప్పినట్టు సమస్య మీద మాట్లాడాలి కానీ వల్గర్గా సంస్కారహీనంగా మాట్లాడే భాష అనేది ఉచ్చారణ ఎట్లుండాలంటే 10 మంది మనం మాట్లాడే భాషను చూస్తే గౌరవించాలి కానీ అసహించుకోకూడదు. నువ్వు చదువుకున్న వ్యక్తి, సమాజంలో మా అమ్మ జెడ్పీటీసీగా ఉన్నది అని ప్రజలకు సుపరిచితుడు. ఈరోజు నువ్వు చేసిన వీడియోలో చూసిన ప్రతి ఒక్క పౌరుడు అసహించుకుంటున్నాడు. ఇది.